శివ, బాబు చేతికి వాచ్ కట్టి అక్కడ వెతికితే ఎలా? ఇదిగో నాన్న, తీసుకో. నీకోసం పాలు తెచ్చాను. ఆకలేస్తుందా నాన్న? ఆకలేస్తుందారా? మీ నాన్నని చూసావా? నీ చేతికి వాచ్ కట్టి ఇల్లంతా వెతుకుతున్నారు. టేబుల్ కింద వెతుకుతున్నారు, టేబుల్ పైన వెతుకుతున్నారు. ఏం బుజ్జి చెప్పు, ఏంట్రా అలా చూస్తున్నావు? 5 నిమిషాలే కదా వదిలేలాను, అప్పుడే అమ్మని మిస్ అవుతున్నావా? అప్పుడే అమ్మని మిస్ అవుతున్నావురా? ఎలా చూస్తున్నాడు చూడు.
ప్రియా, ప్రియా, నా వాచ్ పనిచేస్తుంది. I did it! I did it! Priya, congratulations, my sweet sweet darling. నీ కొడుకు ఈ లోకంలోని ఫస్ట్ టైం ట్రావెలర్.
ఏమంటున్నారండి?
వీడు భవిష్యత్తు నుంచి ఇక్కడికి వచ్చాడు. 26 ఏళ్ల జ్ఞాపకాలతో మళ్ళీ చంటి పిల్లాడిగా మన దగ్గరికి వచ్చాడు. చిట్టి తండ్రి. ఈ వాచ్ వీడి చేతుకుందంటే తప్పకుండా వీడి దీన్ని యూజ్ చేసి ఉండాలి. అవును ప్రియా, ఇచ్చుడు ఈ డేట్, ఈ డివైస్ నా డిజైన్లోనే లేదు. వీడు దీన్ని యాడ్ చేశాడు. కానీ దేనికోసం యాడ్ చేసి ఉంటాడో? 2016 నుంచి ఈ రోజుకొచ్చాడంటే కారణం ఏమై ఉంటుంది? ఒకవేళ మనతో ఏదైనా చెప్పాలనుకుంటున్నాడా?
మీరంటున్నట్టు వీడు మనతో ఏదైనా చెప్పాలనుకుంటే అదేదో మాట్లాడే వయసుకి వెళ్ళుండేవాడు కదా వీడు.
వాడు మాట్లాడే వయసులో మనం వాడికి కూడా లేమా?
నమస్తే సార్. సార్
వెంటనే గేట్ లాక్ చేయి, ఎవరో బయటకు వెళ్ళకూడదు.
ఓకే సార్, నేను చూసుకుంటా సార్.
మిత్ర, నువ్విక్కడే ఉండు. ఈసారి వాడు ఎటు నుంచి తప్పించుకోకూడదు.
Okay sir.
Shivakumar, రే నా ప్రియ సోదరుడా, అతి మేధావి, బుద్ధిభూషణం, ఎక్కడున్నావురా? రే, నీకు మరోసారి ఈ అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు. 26 ఏళ్ల తర్వాత మళ్ళీ నిన్ను చూడాలని ఆశతో వచ్చానురా. నువ్వు కనిపెట్టేవి ఆ అద్భుత యంత్రం యొక్క మహిమని అనుభవించొచ్చానురా శివా. రేయ్, ఎక్కడున్నావు? నా గొంతు వినగానే వెళ్ళి దాక్కున్నావా? ఓ, వాచ్ని ఛార్జ్ చేయడానికి ట్రై చేస్తున్నావా? నీ వల్ల కాదు. ఈ ఇంటి పవర్ సప్లైని కట్ చేసే వచ్చాను. శివ my brother, నిన్ను చూడాలని నా మనసు కొట్టుకుంటోందిరా. అమాంతం నిన్ను గుండెలకి హత్తుకుని ముద్దు పెట్టి కత్తి తీసి పొడిచి పొడిచి నిన్ను చంపాలనుందిరా. ఎక్కడున్నావురా? శివ! శివ, నేను నీకు చాయిస్ ఇస్తున్నాను. నువ్వు నా తమ్ముడివి, నా రక్తం, నాకు కావాల్సిన వాచ్ దాన్ని నాకు ఇచ్చేస్తే నేను నిన్ను, నీ కుటుంబాన్ని ఏమీ చెయ్యను. అది తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నేనేం చెప్పినా నువ్వు నమ్ముతావా? నేనంత మంచివాణ్ణి కాదురా. ఎక్కడ్రా నీ కొడుకు? చెప్పు! వాడెక్కడ చెప్తా, నాకన్నా మహా జాదులా ఉన్నాడు. ఎక్కడ వాడు? చెప్పు.
నువ్వు చావక తప్పదురా శివ. ఈ వాచ్ ఒక్కటే ఉండాలి, అది నా దగ్గర మాత్రమే ఉండాలి. ప్రియా, నన్ను కాపాడరా. మిత్రా, మిత్రా, ఎక్కడున్నావు?
10, 9, 8, 7, 4, 3, 2, 1.
నాన్న, ఇంతవరకు మనం నంబర్స్ రివర్స్ లో చెప్పుకున్నాం. ఇప్పుడు లెటర్స్, సరేనా? Z Y.
Priya, మీరిద్దరు ఇక్కడ ఉండండి కాసేపు. మీకేమి కాదు, మీకేమి కాదు.
శివ,
నేను చెప్పేది విను. ఈ వాచ్ని ఛార్జ్ చేయాలి.
శివ వద్దు వద్దు ప్లీజ్, వెళ్ళకండి వెళ్ళకండి.
ఒక్క నిమిషం. ఈ వాచ్ని ఛార్జ్ చేస్తే అంతా మార్చేస్తాను. నాకేమి కాదు ప్రియా.
శివ, ఎక్కడ చార్జ్ చేస్తారు?
వాచ్మెన్ క్యాబిన్లో పవర్ ఉంటుంది, ఇప్పుడు వస్తా.
సార్, అట్లే సార్, సార్ ఇక్కడ సార్, సార్ సార్ ఇక్కడ సార్, ఇక్కడ ఉన్నారు సార్.
రే కాశీ, ఈసారి నేను ప్రాణాలతో వదిలినందుకు ఉపయోగపడ్డావు. For the last time.
Athreya sir.
మనకి వాచ్ వద్దు శివ, జరిగింది చాలు, పారేసేయండి ప్లీజ్ ప్లీజ్, నా కోసం.
సారీ, మేము ఇక్కడ కూర్చోవచ్చా?
తప్పకుండా రండి, కూర్చోండి.
Thanks. కూర్చో.
బాబు చాలా బాగున్నాడు. ఏం పేరు?
మణిశంకర్, మణి అని పిలుస్తాం.
మణిశంకర్. ఇలా రా, ఇలా రా, ఇలా రా. అరే పిలవగానే ఎలా వచ్చేస్తున్నాడు. ఏంట్రా నేను నీకు తెలుసా? అవును, ఎక్కడికి వెళ్తున్నారు?
కొత్త జీవితం మొదలు పెట్టడానికి.
నిజంగానా? నేను కూడా మా ఇంట్లో నా పెళ్లి నిశ్చయించారు.
ఓ అవునా?
కంగ్రాట్స్.
Thank you. ఏమైంది?
ఏం లేదు, వచ్చే దారిలో.
ఏం పని చేస్తుంటారు?
I'm basically
science టీచరా?
అవును.
ఊర్లో మా నాన్నగారు స్కూల్ నడుపుతున్నారు. అందులో మంచి సైన్స్ టీచర్ కోసం వెతుకుతున్నారు. మీరొచ్చి పనిచేయొచ్చు కదా. పైగా కొత్త జీవితాన్ని ప్రారంభించాలంటున్నారు. అదేదో మా గోపాల సముద్రంలో ప్రారంభించొచ్చు కదా.
గోపాల సముద్రం.
అవును.
హేరా బంగారం, గోపాల సముద్రం వెళదామా?
ఏంట్రా బంగారం, మా ఊరికొస్తావా? వస్తానని చెప్తున్నాడు.